రాష్ట్ర బడ్జెట్ నిన్న అటు పేదలు నిరుపేదలకు సంక్షేమాలు చేస్తూ యువతకు ఉద్యోగాలు రావాలంటే డెవలప్మెంట్ రెండింటిని రెండు కళ్ళుగా దృష్టిలో పెట్టుకుని ముఖ్యమంత్రి గారు బడ్జెట్ని ఫైనలైజ్ చేయడం జరిగింది. చక్కటి బడ్జెట్, సంక్షేమము డెవలప్మెంట్ తోటే అణగారి వర్గాలైనటువంటి ఎస్సీ ఎస్టీ బీసీలకు కూడా పెద్ద పీటేశారు. గత ప్రభుత్వం మాటలు చెప్పేది, మాటలు కాకుండా ఈ ప్రభుత్వం యాక్చువల్గా చేతులు చూపి చేతుల్లో చూపించడం జరిగింది. అందుకని బోరు వాటర్ వద్దు, సర్ఫేస్ వాటర్ అంటారు. అంటే ఇప్పుడు పెన్నా రివర్ ఉంది, సంగం బ్యారేజ్ ఉంది, అక్కడి నుంచి వాటర్ డ్రా చేస్తే సర్ఫేస్ వాటర్, దాన్ని ట్రీట్ చేసి ప్రజలకు ఇవ్వాల. అలా ముఖ్యమంత్రి గారు ఆదేశించారు. నాకు ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరికీ సర్ఫేస్ వాటర్, నదుల నుంచి వచ్చే వాటర్ ఇవ్వాలి, ఇంటింటికి కొళాయి ఇవ్వాలి. దీనికి కేంద్ర ప్రభుత్వం ఒక ప్రాజెక్టు ఎనిమిది వేల ఐదు వందల కోట్లతో శాంక్షన్ చేసింది. రాబోయే రెండు నెలల్లో ఈ ఎనిమిది వేల ప్రాజెక్టు, ఈ ఐదు వేల ప్రాజెక్టు పదమూడు వేల ఏడు వందల యాభై కోట్లు. ఇది ఏప్రిల్ నెల గ్రౌండ్ ఈ రాష్ట్రంలో అన్ని మున్సిపాలిటీస్లో వర్క్ జరుగుతుంది. నెల్లూరు ప్రజలందరి తరఫున ముఖ్యమంత్రి గారికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్న విషయంలో. అది కూడా రాగానే ఆ వర్క్ కూడా టేకప్ చేస్తాం. ఇదే విధంగా రాష్ట్రంలో ఉన్న అన్ని మున్సిపాలిటీస్లో సాలిడ్ వేస్ట్, రోజు వచ్చే చెత్త చెదారం ఎనభై ఐదు లక్షల టన్నులు గత ప్రభుత్వం మాకు ఇచ్చేసిపోయింది. ఎనభై ఐదు లక్షల టన్నుల డంప్ యార్డ్ రాష్ట్రంలో ఎనభై ఐదు లక్షలు అదంతా క్లీన్ చేయడానికి టెండర్లు పిలిచాం. నెల్లూరు టెండర్ అయితే అయిపోయింది. ఇవన్నీ కూడా అక్టోబర్ రెండుకి ఎనభై ఐదు లక్షల యొక్క లెగసీని, అంటే చెత్తదంతా క్లీన్ చేయాలని ముఖ్యమంత్రి గారు ఆదేశించారు. ఆ డైరెక్షన్లో హండ్రెడ్ పర్సెంట్ వర్క్ జరుగుతుంది. అందువల్ల నేను రాష్ట్ర ప్రజలని అందరినీ ఒకటే రిక్వెస్ట్ చేసేది, ఇప్పుడిప్పుడే రాష్ట్రం యొక్క ఆర్థిక పరిస్థితి స్లోగా డెవలప్ అవుతుంది కాబట్టి మరొక ఆరు నెలల్లో ఖచ్చితంగా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఎలా అయితే ఈ రాష్ట్రంలో మున్సిపల్ శాఖలో పరిగెత్తించామో మున్సిపల్ శాఖలో వర్క్స్ని, అదేవిధంగా మరొక ఆరు నెలల్లో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఎలా అయితే వర్క్స్ జరిగినాయో ఆ విధంగా మున్సిపల్ శాఖలో అన్ని వర్క్స్ జరుగుతాయని రాష్ట్ర ప్రజలందరికీ మరొకసారి సవినయంగా తెలియజేస్తున్నాను. చక్కటి బడ్జెట్ నూటికి నూరు రూపాయలు ఆ బడ్జెట్లో ఏదైతే చెప్పారో అన్నీ చేయటం జరుగుతుంది. ఈ వైసీపీ నాయకులకి ఏం చేయాలో ఏం మాట్లాడాలో అర్థం కావట్లా. ఎందుకంటే నాలుగు వేలు పెన్షన్ ఇస్తామని ఎక్స్పెక్ట్ చేయలే, మూడు నెలలు అరియర్స్ కూడా ఇస్తామని వాళ్ళు ఎక్స్పెక్ట్ చేయలే, చేసాం. సిలిండర్లు ఇస్తారని అనుకోవాలి, మూడు సిలిండర్లు మహిళలకి ఇచ్చాం.
తర్వాత ఈ బడ్జెట్లో అంటే మే లోపల ఈ అకాడమిక్ ఇయర్ జరుగుతుంది. ఈ అకాడమిక్ ఇయర్లో పిల్లలకి ఎంతమంది పిల్లలు ఇంట్లో ఉంటే ఆ పిల్లలందరికీ పదిహేను వేలు ఇస్తామని బడ్జెట్ పెట్టాను మేనిఫెస్టోలో. అది అసలు ఈ సంవత్సరం ఇస్తామని వాళ్ళు ఎక్స్పెక్ట్ చేయలే వైసీపీ వాళ్ళు. బడ్జెట్ లేదు, డబ్బులు లేవు, ఇబ్బంది పెడతారు. కానీ ముఖ్యమంత్రి గారు ఉన్న అనుభవంతో ఆయన ప్లాన్ చేసి మే లోపల, అంటే నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అయ్యేది June twelfth. So next academic year start అయ్యే లోపల ఈ అకాడమిక్ ఇయర్ చక్కగా ప్లాన్ చేశారు. అది జీర్ణించుకోలేకపోతున్నారు వైసీపీ నాయకులు. చూడమనండి, అవి రెండు చూడమనండి, దాన్ని బట్టి రాష్ట్ర రాష్ట్ర ప్రజలందరూ నిర్ణయించుకోవచ్చు.